దేవునికి స్తోత్రం కలుగును గాక. ఈరోజు దేవుని వాగ్దానం శుభ కార్యక్రమమునకు మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉంటున్నాము. నేటి లేఖన భాగము నిర్గమకాండం ముప్పై నాలుగవ అధ్యాయము పదివ వచనము. అందుకు ఆయన, ఇదిగో నేను ఒక నిబంధన చేయుచున్నాను, భూమి మీద ఎక్కడనైనను ఏ జనములోనైనను చేయబడిన అద్భుతములు నీ ప్రజలందరి ఎదుట చేసెదను. నువ్వు ఏ ప్రజల నడుమనున్నావో ఆ ప్రజలందరూ యెహోవా కార్యము చూచెదరు. నేను నీ ఎడల చేయబోవునది భయంకరమైనది. దేవునికి స్తోత్రం కలుగును గాక. ప్రియ దైవజనమా, ఈ యొక్క వాగ్దానము యేసు క్రీస్తు ప్రభువారి యొక్క పరిచర్యలో నేను ముందుకు కొనసాగించబడ్డానికి ప్రభు సన్నిధానంలో ప్రార్థన చేసినప్పుడు దేవుడి యొక్క వాగ్దానం చేత నన్ను దర్శించడం జరిగింది. ఏకే నే ఏ జనుల మధ్య నేను నిలబడతానో, ఏ ప్రజలైతే నా ఎదురు నిలబడతారో వారందరి జీవితాలలో అద్భుతములు జరి-, జరిగిస్తా అని చెప్పి దేవుడు వాగ్దానం చేస్తాడు. ఎక్కడ కూడా ఎన్న-, జరిగిన అద్భుతములు, ఆశ్చర్యమైన కార్యములు దేవుడు నా ద్వారా జరిగిస్తానని దేవుడు ఒక వాగ్దానం చేత నన్ను పరిచర్యలోకి పిలవడం జరిగింది. దేనికి మాత్రం మహిమ కలుగును గాక. ఇదే వాగ్దానం ద్వారా దేవుడు నిశ్చయంగా చేసిన వాగ్దాన ప్రకారంగా ఎక్కడ ఏ జనము ఎదుట నిలబడితే ఆ జనములలో అద్భుతములు జరిగించబడతా ఉన్నాయి, మహత్కార్యములు జరిగించబడుతున్నాయి. ప్రజలందరూ కూడా అద్భుతమైన మేలులు పొందుకుంటా ఉంటున్నారు. దేనికి మహిమ కలుగును గాక. అయితే ప్రియ దైవజనమా, ఈరో-, ఈరోజు నా ఎదుట అనగా ఈ యొక్క యూట్యూబ్ ఛానల్ ప్లాట్ఫామ్లో నా ఎదుట ఉన్నటువంటి మీరందరి జీవితాల్లో కూడా ప్రభువారు నిశ్చయముగా ఆ అద్భుతములు జరిగించడానికి శక్తి కలిగిన దేవుడిగా ఉన్నారు. దేనికి మాత్రం మహిమ కలుగును గాక. ప్రియదైనమే దైవజనమా, ఈరోజు మీరు ఏ పరిస్థితిలో ఉన్నారు, ఏ కష్టకాలంలో ఉన్నారో, ఏ ఇరుకులో ఉన్నారో, ఏ ఇబ్బందులో ఉన్నారో, ఏ భయంకరమైనటువంటి అనారోగ్యం చేత పీడింపబడుతూ ఉన్నారు, హాస్పిటల్ అడ్మిట్ అయ్యి ట్రీట్మెంట్కి ఇబ్బందికరంగా ఉందో, అది ఏ స్థితి అయినప్పటికీ కూడా ప్రతి పరిస్థితిలో నుంచి విడిపించగల దేవుని ఈరోజు మనం కలిగి ఉన్నాం కనుక ఈ యొక్క వాగ్దానము నిశ్చయంగా మనందరి జీవితాల్లో నెరవేర్చబడును గాక. ప్రభు ఏదైతే వాగ్దానం చేసినాడో ఆ యొక్క వాగ్దానము మీ జీవితాల్లో అద్భుతములు సృష్టించును గాక. చిన్న ప్రార్థన చేసుకుందాం. స్తోత్రం, స్తుతి ప్రభువ, పరిశుద్ధుడానికి వందములు తండ్రి. ఈ యొక్క ఉదయకాల సమయంలో ప్రభు నిశ్చయంగా మీరు మాతో మాట్లాడారు ప్రభు, నీకు వందములు తండ్రి. అవునయ్యా, నీ దాసుని ఇచ్చే వాగ్దాన ప్రకారంగా అది మా జీవితాల్లో కూడా నెరవేర్చని ప్రభు. మా జీవితంలో ఈ అద్భుతం కరువు ఉంది ప్రభువ, ఈ మేలు కరువైంది ప్రభువ. నీ దాసుని వాగ్దానం చేస్తావుగా ప్రభువ, ఆ వాగ్దానం చేత ప్రభువ మమ్మల్ని బ్లెస్ చేయండి. నీ దాసుని ఎదురు మేము నిలబడి ఉన్నాం ప్రభువ, మేలు కొరకు ఎదురు చూస్తుంటున్నాం ప్రభువ. నీ గొప్ప కృప చేత తనే మీరు మమ్మల్ని నిలబెట్టి మహిమ గల కార్యం జరిగించి మమ్మల్ని సాక్ష్యం పెట్టవలసిందిగా ప్రార్థిస్తున్న ప్రభు నీకు వందనములు. గర్భం లేక బాధ జ్ఞాపకం చేసుకుని గర్భం తెరవలసిందిగా ప్రార్థన చేసిన ప్రభు, వివాహం కాని వారి జ్ఞాపకం చేసుకుని వివాహం జరిపించాల్సిందిగా ప్రార్థిస్తున్న ప్రభు నీకు వందనములే. ఇంకను ప్రభు తండ్రి కోర్టు కేసులు విడిపించండి తండ్రి, నీకు వందనములే. హాస్పిటల్ నుండి తండ్రి ఆయా సమస్యల చేత బాధపడుతున్న వారిని విడిపించండి తండ్రి. గాయం చేత ఉన్నవారిని కట్టవలసిందిగా ప్రార్థన చేస్తున్నాము తండ్రి. నీవు గొప్ప మేలు చేత ప్రభు నీవే నింపి ఈ రోజు మీరు వాగ్దాన ప్రభు అందరి జీవితంలో నెరవేర్చడానికి సహాయం తెచ్చేసి మహిమను పొందుకోవాలని ఆరోపిస్తూ యేసు శక్తి కలిగిన నామంలో ప్రార్థిస్తూ అడిగి వేడుకుంటున్నాము పరమ తండ్రి. Amen, amen, amen.